వాళ్ళ వైసీపీ పార్టీలో గెలుచుకొని వైసీపీ పార్టీలో పంచాయతీ బోర్డు సర్పంచ్ మెంబరు అయినటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరడం వైసీపీ శ్రేణులందరూ కూడా జీర్ణించుకోలేక ఇంత దుర్మార్గమైనటువంటి పనిచేశారనేటువంటి కసితోని ఉప్పెనలాగా అల్జం గ్రామస్తులు పాపం ఎవరికి ఉన్నటువంటి అవకాశాన్ని వాళ్ళు వినియోగం చేసుకుని బొబ్బిలి నడివీధుల్లో నడుచుకొని మరీ వచ్చి వాళ్ళ తాలూకా ఏదో అవాకులు చవాకులు చెప్పి తీసుకొచ్చారు అని చెప్పి మా మీద అవాకులు చవాకులు ఏది కూడా నేను ఆడిన ఒక మాట కూడా, అలాగే ఆ గ్రామస్తుడిగా ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా చిన్న ఆడిన మాట కూడా ఏది కూడా అవాకులు చవాకులు వాళ్ళ మీద మాట్లాడలేదు. వాస్తవాలు మాట్లాడే వాళ్ళన్నీ బోకు మాట్లాడుకుని చెప్పడం జరిగింది. ఏదో మేము అధికార బలంతో అందరినీ ఇబ్బందులు పెట్టామనో, లేకపోతే మా వాలంటీర్లతోని మా సచివాలయ సిబ్బందితోనో, లేకపోతే మా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అందరినీ బెదిరించామని ఇలాంటి మాటలు చేది. ఎవరు బెదిరిస్తే ఈరోజు బెదిరిపోయేటువంటి వ్యక్తులు లేరు. అలాగైతే తెలుగుదేశం వాళ్ళు రోడ్డు మీద నడ్డాకే లేదు ఈవేళ వైసీపీ గవర్నమెంట్ చేసినటువంటి కార్యక్రమాలకి. అందుచేత ఇవాళ ప్రజాస్వామ్యంలో మనందరం ఉన్నాం, వాళ్ళు కానీ మేము కానీ అందరం కూడా రాజకీయ పక్షాలన్నీ కూడా ప్రజాస్వామ్యంలో బెదిరిస్తే బెదిరిపోయేటువంటి మనుషులు ఎవరు లేరు. అవాకులు చెప్పాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఉందేమో కానీ వైసీపీ పార్టీ వాళ్ళకి అవాకులు చెప్పవలసినటువంటి అవసరం లేదు. వాస్తవాలు చెప్పడానికే టైం చాలక ఒకటి రెండు విషయాలు చెప్పి మేము ముగించేటువంటి పరిస్థితి ఉంది. అతను బోకు మాటలు అనకపోతే అతను ఒక మాట అన్నాడు రైతులను ఉద్దేశించి. రైతులకి వాళ్ళు పండించినటువంటి పంటకి జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వలేదని అంటే అది బోకైనటువంటి మాటలు. మేము మా ప్రభుత్వ టైంలో రోడ్లకి అనేకమైనటువంటి నిధులు ఇచ్చాము. ఆ నిధులు ఇప్పటికి కూడా ఖర్చు పెట్టలేకపోయారు. సిగ్గు లజ్జ ఏమైనా ఉందా? రెండు వేల పదమూడులో వైడనింగ్ నేను శాంక్షన్ చేస్తే ఎక్స్ఎమ్మెల్యేగా మన గౌరవ మంత్రివర్యులు, ఆవేళ మంత్రివర్యులే ఈవేళ మంత్రివర్యులు సత్యబాబు గారితో పదిన్నర కోట్లు శాంక్షన్ చేస్తే చేసుకోలేనటువంటి శాతగాని దద్దమ్మలు వీళ్ళు. వీళ్ళు బోకు మాటల గురించి మాట్లాడతారా? వీళ్ళు బోకు అనకపోతే ఏమంటారు? వీళ్ళు నిజాయితీ పరులు అంటారా వీళ్ళని? వాళ్ళు అనే ప్రతి మాట కూడా, అతను అనే ప్రతి మాట కూడా ఆయనకే వర్తిస్తుంది. ప్రతి మాట ఆయనకే వర్తిస్తుంది. ఒకసారి ప్రజలంతా అవివేకులు కాదు. ప్రజలు మనందరికన్నా, ఆయనకన్నా నాకంటే ఉన్నటువంటి రాజకీయ నాయకుల కంటే చాలా తెలివైన వాళ్ళు ప్రజలు.
అంతేగా నా మాటలు నేను చేసే పనితనం కూడా చూస్తున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి పని కానీ, వాళ్ళు ఆడే మాటలు కానీ, వాళ్ళు ఆడే ప్రెస్ మీట్ కానీ స్పష్టంగా చూడడం జరుగుతుంది. అంచేత బోకు మాటలు అనేది ఎవరు మాట్లాడుతుంది అనేది స్పష్టంగా ప్రజలకు తెలుసు. ఇంకో మాట అన్నాడు, రేపు మరి రెండు నెలల్లో ఎన్నికలు అవుతాయి, ఎన్నికలు అయితే అల్జం గ్రామంలోనే మా ఓట్లు చూసి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరు ఎక్కడ పెట్టుకోవాలంటే వాళ్ళు అక్కడే పెట్టుకుంటారు, గాబరా ఏం పడద్దు. మరి ఒక అల్జంగ్ ఓట్లే కాదు, బొబ్బిలి నియోజకవర్గంలో ఖచ్చితంగా పదిహేను వేల ఓట్లు తక్కువ లేకుండా నేను గెలిచి తీరుతాను. ఆవేళ ఎవరు బుర్ర ఎక్కడ పెట్టుకుంటారు అనేది ఆవేళ చూసుకున్నాను. ఇవాళ గాబరా పడి నేను వాళ్ళు ముప్పై అనొచ్చు, లేదా పదిహేను అనొచ్చు, లేదా నేను పది అనొచ్చు, లేదా వాళ్ళు అయ్యా నేను పోతాను అనొచ్చు, అది వేరే విషయం. కానీ అంతిమ నిర్ణయం అనేది ప్రజలే కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఎవరు ఎక్కడ బుర్ర పెట్టుకోవాలనేది ఆవేళ వాళ్ళు పోతే వాళ్ళు ఆలోచించుకుంటారు, మా పార్టీ పోతే మేము ఆలోచించుకుంటాం, అందులో అనుమానం అయితే లేదు. కానీ ఒకటి, ఈ నియోజకవర్గం బీసీ నియోజకవర్గం, బీసీలకి ప్రాధాన్యత పరిపూర్ణంగా ఉండాలనేది మా తాలూకా డిమాండ్. ఆ విధంగానే నేను ఇంతవరకు కార్యక్రమాలు కార్యకలాపాలు చేస్తున్నాను. మరి ఆ పార్టీ వాళ్ళు మరి ఏ విధంగా